Welcome to our channel. 2024 Ugadi నుంచి మిదున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మిదున రాశి వారికి సంవత్సరం అంతా శని కుంభరాశిలో 9 ఇంట్లో మరియు రాహు మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. మరియు మే 1 నుంచి వృషభ రాశిలో 12 ఇంట్లో సంచరిస్తాడు. 2024 మిదున రాశి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మే 1 వరకు గురువు గోచారం 11 ఇంట్లో ఉంటుంది కాబట్టి వ్యాపారంలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. గురు దృష్టి 7 ఇంటిపై ఉంటుంది కాబట్టి మీరు కొత్త వ్యాపారం చేస్తే లేదా కొత్త ప్రదేశంలో వ్యాపారం కానీ ప్రారంభం చేస్తారు. మీరు చేపట్టిన పనులు విజయం సాధిస్తారు. అంతేకాకుండా మీరు నిజాయితీగా చేసే వ్యాపారం మీకు పేరు ప్రఖ్యాతులతో పాటుగా మరింత మంది వినియోగదారులు ఇస్తుంది. మీరు చేసే ఆలోచనలు కానీ పెట్టే పెట్టుబడులు మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ సంవత్సరం మీరు కొంత సాహసం చేసిన పనులు కూడా సత్ఫలితాలు ఇస్తాయి. ఈ సంవత్సరం ప్రథమార్థంలో మీరు వ్యాపారాన్ని మరింత అభివృద్ధిలోకి తేవడానికి మీ మిత్రులు లేదా పరిచయస్తులు మీ వ్యాపార భాగస్వామ్యం చేసుకుంటారు. ఇది ప్రారంభంలో మంచి ఫలితాలను ఇస్తుంది. వ్యాపార విషయంలో కొన్నిసార్లు తీసుకున్న నిర్ణయాలు, చేసే పనులు భవిష్యత్తులో మీకు ఇబ్బంది తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. 9 ఇంట్లో శని గోచారము మీకు వచ్చే లాభాలు ఎక్కువ భాగాన్ని కలిగిస్తూ ఉంటాయి. మే 1 నుంచి గురు గోచారము 12 ఇంట్లో ఉండటం వల్ల వ్యాపారంలో ఒకలాంటి స్తబ్దత ఏర్పడుతుంది. లాభాలు తగ్గడమే కాకుండా గతంలో తొందరపడి తీసుకున్న నిర్ణయాల కారణంగా ఈ సమయంలో వ్యాపారంలో నష్టాలు రావటం కానీ లేదా గతంలో ప్రారంభించిన వ్యాపార శాఖలు మూసివేయాల్సి రావటం కానీ జరుగుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు గతంలో తీసుకున్న వ్యాపార సంబంధ లోన్లు కానీ ఆర్థిక సహాయం కానీ ఈ సమయంలో తిరిగి చెల్లించాల్సి వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు గతంలో తీసుకున్న వ్యాపారం సంబంధ లోన్లు కానీ ఆర్థిక సహాయం కానీ ఈ సమయంలో తిరిగి చెల్లించాల్సి వస్తుంది. దీని కారణంగా మీరు ఆర్థికంగా కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే పదవింట్లో రాహు సంచారం వల్ల మీరు ఉత్సాహం తగ్గకుండా పనులు చేసుకుంటూ వెళ్తారు. లాభాలు తగ్గినప్పటికీ వ్యాపారంలో మరీ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు. ఈ సమయంలో ఇతరుల మాటలకు లొంగి కొత్త పెట్టుబడులు పెట్టుబడి జాగ్రత్తగా ఉండటం మంచిది. అంతేకాకుండా మీ భాగస్వామితో కూడా వ్యాపార లావాదేవీలు సరైన విధంగా చేయటం, వారితో సత్సంబంధాలు కలిగి ఉండేలాగా చూసుకోవడం మంచిది. ముఖ్యంగా మీ దగ్గర పనిచేసే ఉద్యోగుల విషయంలో కొంత జాగ్రత్త అవసరము. వారిని నిర్లక్ష్యం చేయటం వల్ల కానీ ఇబ్బంది పెట్టడం వల్ల కానీ మీరు ఆకస్మికంగా మీ దగ్గర ఉద్యోగం మానేసే అవకాశం ఉంటుంది. దానివల్ల మీ పనిపై ఒత్తిడి పెరుగుతుంది. అలాగే కొత్త ఉద్యోగాలు రావటం ఎక్కువ సమయం ఉంటుంది. ద్వితీయార్థంలో మీరు వ్యాపారంలో లాభాల కంటే ఎక్కువ నిజాయితీ వ్యాపారం చేయడమే దృష్టి పెడుతుంది. ఎందుకంటే కొంతమంది మీ పేరు చెడగొట్టడానికి లేదా వ్యాపారంలో నష్టాలు ఏర్పరచడానికి ప్రయత్నించే అవకాశం ఉంటుంది. వారి ప్రభుత్వానికి లేదా మీ శత్రువులు కానీ మీ గురించి ఫిర్యాదు చేయడం లేదా చట్టపరమైన చర్యలు తీసుకునే పనులు చేస్తూ ఉంటారు. ఉద్యోగస్తులకు మిదున రాశి ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మే 1 వరకు గురు గోచర అనుకూలంగా ఉండటం వల్ల వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ముఖ్యంగా పదవింటి రాహు 11ఇంట్లో ఉండటం వల్ల మీరు ధైర్యంగా చేసే పనులు విజయాన్ని ఇవ్వడమే కాకుండా మీ కార్యంలో గుర్తింపును పై అధికారులు ప్రశంసలు ఇస్తాయి. మిగతా వారు చేయలేకపోయిన పనులు మీరు చేయగలటం, అనేక మీరు చెప్పే సలహాలు, మీ ఆలోచనలు మీరు చేసే సంస్థకు ఉపయోగపడటం వల్ల ఈ సమయంలో మీకు పదోన్నతి లేదా ఆర్థిక అభివృద్ధి కానీ సాధ్యమవుతుంది. 9 ఇంట్లో శని సంచారం కారణంగా విదేశాల్లో ఉద్యోగం చేయడానికి ప్రయత్నం చేస్తున్న వారికి ప్రథమాంతలో వారి ప్రయత్నాలు ఫలించి విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. అలాగే పనిచేస్తున్న చోట బదిలీలపై వెళ్లాలనుకునే వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఇస్తూ ఉంటుంది. మే 1 నుంచి గురు గోచారం 12ంటికి మారటంతో పరిస్థితులు మారుతూ ఉంటుంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు విజయం సాధిస్తారు. మీరు తప్పు ఆ పనులు వేరే ఎవరూ చేయలేరని అహంకారపూరిత ధోరణి అలవడుతుంది. సహోద్యోగులు చిన్నచూపు చూడటం, తక్కువ చేసి మాట్లాడటం వల్ల మీ కార్యాలయంలో మీకు శత్రువులు అధికమవుతూ ఉంటారు. ప్రత్యక్షంగా మీరు చెడు చేయనప్పటికీ పరోక్షంగా మీ వృత్తిపై మీపై అధికారులు ఫిర్యాదు చేయటం చేస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో గతంలో లాగా చేపట్టిన పనుల్లో విజయం సాధించడంలో ఇబ్బంది పడతారు. కార్యాలయంలో ఎవరు కూడా మీకు సరైన సహకారం అందించకపోవటం వల్ల మీరు ఒంటరిగా అయ్యారనే భావన ఏర్పడుతుంది. మీలో ఉన్న పట్టుదల, ధైర్యము తగ్గటం, వాటి స్థానంలో అలాంటి భయం ఏర్పడటం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో వీలైనంత వరకు మీకు సంబంధం లేని విషయాలు జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. అలాగే గొప్పలకు పోయి ఇతరుల పనులు మీరు చేయడానికి ముందుకు వెళ్ళకండి. వీలైనంత వరకు మీ పనులు మీరు నిజాయితీగా, వినయంతో పూర్తి చేస్తే ప్రతి పనిలోని విజయం మీదే అవుతుంది. సంవత్సరం అంతా మీకు గోచారం 9 ఇంట్లో ఉంటుంది కాబట్టి గురుబలం ఉన్నంత వరకు మీకు వృత్తిలో అభివృద్ధి వస్తుంది. కాబట్టి గురుబలం తగ్గాక శని ఉద్యోగ విషయాల్లో అనుకోని మార్పులు ఇస్తూ ఉంటాడు. మీకు ఇష్టం లేనప్పటికీ కొత్త ప్రదేశంలో నచ్చిన వ్యక్తులతో పనిచేయాల్సి వస్తూ ఉంటుంది. అలాగే ఎక్కువ ప్రయాణాలు చేయవలసి వస్తుంటుంది. గతంలో మీరు చేదోడు వాదోడుగా ఉన్న మీ సహోద్యోగాలు ఇచ్చే సహకారం సమయంలో అందించకుండా మిమ్మల్ని ఇబ్బంది గురిచేస్తారు. అలాగే రహస్య శత్రువుల కారణంగా కూడా మీరు కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ మిథున రాశి జాతకులు ఆర్థిక పరిస్థితి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మే వరకు గురు గోచరం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. అంతేకాకుండా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ఆదాయం లభించడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గురు దృష్టి 5 ఇంటిపై, 3 ఇంటిపై మరియు 7 ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో వ్యాపారం కారణంగా, మధ్యవర్తిత్వం కారణంగా మరియు షేర్ మార్కెట్లు తదితరుల పెట్టుబడుల ధనాదాయం పెరుగుతుంది. ఇల్లు, వాహనం లాంటి స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. మే 1లోపు వారిని కొనుగోలు చేయడం వల్ల వ్యాపారంలో కానీ ఇతర అంశాలపై కానీ పెట్టుబడి పెట్టాలనుకునే వారు కూడా మే 1లోపు ఆర్థిక లావాదేవీలు పూర్తిగా చేసుకోవటం మంచిది. మే 1 నుంచి గురువు గోచారం 12 ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కుటుంబ అవసరాల కొరకు మీరు కుటుంబంలో శుభకార్యాల విషయంగా కానీ మీరు ఎక్కువగా డబ్బును ఖర్చు చేస్తారు. అయితే వీటిలో ఎక్కువ శాతం ఉపయోగపడే డబ్బు వాటిపైన మీరు ఖర్చు చేయాల్సి తప్పనిసరి ఉంటుంది. ఆర్థిక సంస్థల నుంచి కానీ డబ్బు అప్పు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండటానికి మీరు చేసే ఖర్చులు తగ్గించుకోవడానికి ముఖ్యంగా శుభకార్యాల విషయంలో అడ్డంకులు పోకుండా అవసరమైన మేరకు ఖర్చులు చేసే జాగ్రత్త పడితే భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు రాకుండా మీరు బాగుంటుంది. అదేవిధంగా కుటుంబ పరిస్థితి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మే 1 వరకు గురువు గోచారం 11 ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీ కుటుంబంలో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్యన ప్రేమానురాగాలు పెరుగుతాయి. అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి సమస్యలు సమసిపోతాయి. గురు దృష్టి 5 ఇంటిపై మే 1 వరకు కూడా గురువు గోచారం 11 ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కుటుంబంలో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అంతేకాకుండా గతంలో ఉన్న సమస్యలు సమసిపోతాయి. గురువు దృష్టి 5 ఇంటిపై, 7 ఇంటిపై మరియు 3 ఇంటిపై ఉండటం వల్ల ఈ సంవత్సరం సంతానం లేని వారికి సంతానం అవుతుంది. చాలా కాలంగా వివాహం గురించి ఎదురుచూస్తున్న వారికి వివాహ బలం ఉంటుంది. అలాగే విదేశీ కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా కోరికలు నెరవేరుతాయి. గురుదృష్టి మూడో ఇంటిపై ఉండటం వల్ల మీ తోబుట్టువులు, తోటి మరియు బంధువులతో సంబంధాలు పెరుగుతాయి. శని గోచారం 9వ ఇంట్లో ఉండటం వల్ల ఇంట్లో పెద్దవాళ్ళకి సంవత్సర విద్యార్థుల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మే 1 వరకు గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కుటుంబంలో పెద్దగా సమస్యలు లేనప్పటికీ మే 1 తర్వాత నుంచి కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపించడము, మీ అహంభావ కారణంగా కుటుంబ సభ్యులు చులకనగా చూడటం వల్ల మనస్పర్ధలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండండి. అందరినీ కలుపుకోయే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మీ తొందరపాటు కారణంగా మీరు చేసే పనులు మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టకుండా ఉండేలాగా చూసుకోండి. ఈ సంవత్సరం మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వీటిలో ఎక్కువ శాతం ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నాలుగు ఇంట్లో కేతు సంచారం కారణంగా మీకు మీ కుటుంబ సభ్యుల గురించి భయాందోళనలు ఎక్కువ అవుతాయి. వారి ఆరోగ్య విషయంలో, వారి అవసరాల విషయంలో అతిగా కల్పించుకోవటం వల్ల మీరు చిరాకు గురయ్యే అవకాశం ఉంటుంది. మీరు వారికి సహాయం చేద్దామని చేయనటం లేదనే బాధ మీలో ఎక్కువ అవుతుంది. గురు దృష్టి మే 1 నుంచి 4 ఇంటిపై, 6 ఇంటిపై, 8 ఇంటిపై ఉండడం వల్ల మీరు మీ జీవిత భాగస్వామి గురించి, మీ తల్లిగారి గురించి ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. అంతేకాకుండా వారికి ఏదో జరగబోతుందనే మానసిక ఆందోళన మీలో ఎక్కువ అవుతుంది. నిజానికి వారికి ఏ సమస్య లేనప్పటికీ మీరు వారి యొక్క గురించి అతిగా పట్టించుకోవటం వల్ల చికాకు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో మే 1 వరకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. మే 1 నుంచి గురువు గోచారం 12 మారుతుంది కాబట్టి ఈ సమయంలో ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరము. మే 1 వరకు గురువు గోచారం 11 ఉండటం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా గురు దృష్టి పంచమ స్థానంపై ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు తొందరగా సమస్యమవుతాయి. ఈ సమయంలో అంతా శని గోచారము 9వ ఇంట్లో మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. మే 1 వరకు కూడా గురు గోచార బాగుంటుంది కాబట్టి శని కూడా ఆరోగ్య విషయంలో ఎటువంటి సమస్యలు ఇవ్వడు. మే 1 నుంచి గురు గోచార 12 ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీ ఆరోగ్యం కూడా ఇబ్బంది కావచ్చు. కాలేయము, వెన్నుముక్క మరియు మూత్ర సంబంధ సమస్యలు ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉంటుంది. గురువు గోచారము మే 1 నుంచి అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీలో రోగ నిరోధక శక్తి తగ్గే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. దీని కారణంగా ఆరోగ్య సమస్యలు వస్తే ఎక్కువ కాలం బాధపడతారు. శని దృష్టి 3వ ఇంటిపై 11 ఇంటిపై ఉండటం వల్ల చేతులు లేదా చెవులకు సంబంధించి ఆరోగ్య సమస్యలు రావచ్చు కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. చదువుకునే విద్యార్థులకు మొదటి 4 నెలలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత సమయంలో సాధారణ ఫలితాలు పొందుతారు. మే 1 వరకు గురువు 11వ ఇంట్లో ఉండటం వల్ల చదువులో బాగా రాణించడమే కాకుండా పరీక్షల్లో కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణత అవుతారు. ఈ సమయంలో చదువుపై శ్రద్ధ పెరగడమే కాకుండా కొత్త విషయాలు నేర్చుకోవాలని ఆసక్తి ఎక్కువగా పెరుగుతుంది. అలాగే పరీక్షల్లో అందరికంటే ఎక్కువ మార్కులు సాధించాలన్న తపన ఎక్కువ అవటం వల్ల దాన్ని కొరకు కష్టపడి చదువుతారు. వారి కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. 9 ఇంట్లో శని గోచార విదేశాల్లో ఉన్నత విద్యల కోసం మార్గాలు తెలుస్తాయి. ముఖ్యంగా ప్రథమార్థంలో గురువు గోచార అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో విదేశాల్లో ఉన్నత విద్యకు కోసం ప్రయత్నాలు చేస్తారు. ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఈ రాశి వారి పరిహారాలు ఏం చేయాలంటే గురువుకు మరియు కేతుకు పరిహారాలు చేయడం మంచిది. మే 1 నుంచి గురువు గోచార 12 ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ఈ చెడు ప్రభావం తగ్గడానికి ప్రతిరోజు కానీ ప్రతి గురువారం కానీ శని స్తోత్ర పారాయణ చేయటం, మంత్రజపం చేయండి. దీంతో పాటు గురుచరిత్ర పారాయణ చేయటం వల్ల గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. గురువు అనుగ్రహం కొరకు పేద విద్యార్థులకు వారు చదువుకోవడానికి తగిన సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.